మల్లాపూర్ డివిజన్ దుర్గానగర్ కాలనీలో మసీదు ఎదురుగా ఓ ఇంటి యాజమాని పాత ఇంటిలోని కొంత భాగం పగలగొట్టి కొత్తగా రూములు కడుతూ రోడ్డుపైన ఇసుక ఇటుకలు పెడుతూ పార్కింగ్ కు ఇబ్బంది కలిగిస్తున్నాడు అని కాలనీ వాసులు ఆగ్రహం వ్యక్తం చేశారు. మసీదుకు వచ్చే భక్తులకు ఇబ్బంది కలుగుతుందని ఇంటి యాజమానికి పలుమార్లు చెప్పినా కూడా పట్టించుకోకపోవడంతో కాప్రా మున్సిపల్ ఆఫీసులో, నాచారం పోలీస్ స్టేషన్ లో మసీదు పెద్దలు ఫిర్యాదు చేశారు. ఇంటి నిర్మాణానికి సెట్ బ్యాక్ లేకుండా రోడ్డుపైకి నిర్మాణం చేపట్టడం వల్ల మసీదుకు వచ్చే భక్తులకు ఇబ్బందులు కలుగుతుంది అని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు తగిన చర్యలు తీసుకోవాలని కోరారు.
చేయగలుగుతాము? నా స్థలంలో నేను అడిగిన వానికి పట్టినప్పుడు ఏమన్నా నా స్థలంలో నేను కట్టుకుంటున్నా అబ్బాయి, మీరు కావాలంటే ఇంకో చేసుకోండి, సర్వే చేసుకోండి కూడా అని చెప్పిండు.
హ్మ్. హ్మ్.
వచ్చేసిండు, కొద్దిగా సర్వే చేసి చూపెట్టినట్టుండు వాళ్ళకి.
ఆ!
నా స్థలం నేను కట్టినా అన్నాడు. అన్నప్పుడు మనం ఏం చేయగలుగుతాం?
అంటే మున్సిపల్ ఆఫీస్ నుంచి ఎవరైనా వచ్చిర్రా?
పోయి వాళ్ళు సర్వే ఎవరు వచ్చారు మరి వీళ్ళకి తెలుసు, సర్వే చేయించు.
లేదు, ఆఫీస్ నుంచి రాలేదు, మున్సిపల్ ఆఫీస్ నుంచి రాలేదు.
ఓకే.
అదే
చేయడం జరిగింది.
ఆ!
కమిషనర్, మన కార్పొరేటర్కి, మున్సిపల్ వాళ్ళు అందరూ కంప్లైంట్ చేసినాము. ఇక ఏంటంటే ఇప్పుడు రెస్పాండ్ ఇక వాళ్ళు ఎట్లా చేస్తారో చూడాలి.
హ్మ్.
ఆయన కంప్లైంట్ తీసుకొని సరే నేను డిపార్ట్మెంట్ వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తాను అని చెప్పడం జరిగింది. ఇక దానికి వెయిటింగ్. మాకేం లేదు, కూలగొట్టడం గిలగొట్టడం కాదు మనకు అన్నట్టు మాకు క్లియర్గా ఉండాలి.
హ్మ్.
రాత్రి 2 రోజుల్లో మళ్ళీ ప్రొసెషన్స్ ఉన్నాయి, గణేష్ ఫెస్టివల్ ప్రొసెషన్స్ ఉంటాయి. ఈ నుంచి ఈ దారిలో పోతారు, మళ్ళీ దారిలో పోయినప్పుడు మళ్ళీ ఎటువంటి న్యూసెన్స్ వైలెన్స్ కాకుండానే కొంచెం రోడ్ క్లియర్గా ఉంటే మాకేం ప్రాబ్లం లేదు. రోడ్లో ఇప్పుడు 4 బండ్లు నిలబడే వరకు మొత్తం రోడ్ బ్లాక్ అయిపోతుంది. డిపార్ట్మెంట్ కూడా, పోలీస్ డిపార్ట్మెంట్ అదే చెప్పినాము, ఒక బ్యారికేడ్స్ కానీ అటువంటి ఏమైనా ఫెసిలిటీస్ మనకి ఇస్తే ఆ టైంలో మేము ప్రేయర్ టైంలో మేము దానికి ఎట్లయినా అడ్జస్ట్మెంట్ చేసుకొని ఎవరికి ఇబ్బంది కాకుండా పెడదామని ప్లాన్ చేస్తున్నాం.
అదంతా ప్రాబ్లం బండి వచ్చేసింది. బండి వచ్చి వైర్లు అన్నీ కిందికి వచ్చినాయి. పొద్దున 5:30కు వస్తున్నాం అసలు ఏ వైర్ మనకు తెలియదు కదా. ఆ వైర్ల బట్టి చూసుకొని ఇవన్నీ చూసుకోరా భయ్, ఇవి ఎవడో పంపించండి అని చెప్పేసి కూడా కొద్దిగా మాట్లాడడం జరిగింది. రాగానే వాడు కాంట్రాక్టర్ ఏది ఇటుకవాడు కాంట్రాక్టర్ వాడు వచ్చేసి వైర్లన్నీ పైకి గుంజేసి కట్టుకున్నాడు. అంతే సార్, దాని ప్రాబ్లం మాకు అంత ఏం లేదు. ఇప్పటివరకు అయితే అంత ప్రాబ్లం రాదు. కానీ రాత్రి అయితే అంత వైర్లన్నీ తెగి కింద.
ఈ కాలనీ మన 5వ డివిజన్లో వస్తుంది, 5వ డివిజన్ మన ఉప్పల్ కాపలా సర్కిల్లో వస్తుంది. కాకపోతే ఏంటంటే ఇష్యూ ఏంటంటే ఈ కన్స్ట్రక్షన్ ముంగటైతే మస్జిద్ దమాలి ఇది దుర్గానగర్. ఈ ఆపోజిట్ ఒక దగ్గర దగ్గర రంజాన్ ముందు నుంచి కన్స్ట్రక్షన్ డిస్మెంటిల్ మొత్తం వేసి మాకు ప్రేయర్ చేయడానికి ఇక్కడ పార్కింగ్కి చాలా ఇబ్బంది పడింది. అందువల్ల ఇక్కడ సరౌండింగ్లో ఇప్పుడు ఆపోజిట్ ఉన్న మనిషి ఏంటంటే డాక్టర్ ఆయన ఏంటంటే బండ్లు ఇక్కడ పెట్టొద్దు, ఇక్కడ ఏదో పార్కింగ్ నాకు ఇబ్బంది అవుతుందని పార్కింగ్ కూడా కార్లు తీసుకొచ్చి ఇంటి కూడా పెట్టిండు. వచ్చిన గుడికి వచ్చిన మనుషులకి పార్కింగ్ పెట్టకుండా చేసిండు. ఇప్పుడు ఏం చేసిండంటే మొత్తం జరిపి ముంగట కడుతుండు. సరే వాళ్ళ స్థలం ఉన్నదో లేదో మనకు సంబంధం లేదు, అది ఎంతవరకు డిపార్ట్మెంట్ చూసుకుంటుంది. అది కాకపోతే ఏంటంటే ఇప్పుడు గుడి ఉన్న కాడ ఏంటంటే మనకు ఎటువంటి ఇబ్బంది కావద్దు, భక్తులకు కానీ ఎవరికైనా కానీ నమాజ్ వచ్చిన వాళ్ళకి ఇబ్బంది కావద్దని మనకు ఇచ్చిన ప్రాబ్లం అదే కన్స్ట్రక్షన్ వల్ల ఈ డిస్మాంటిల్ మొత్తం ఇంటి ఇక్కడ తీసి పెట్టిండ్రు. దానివల్ల లోపల మొత్తం అట్లే ఇప్పుడు వర్షాకాలంలో నిన్న రాత్రి ఏమో పెద్ద బండి వచ్చేసి ఆ ఇటుకలు మూసే వరకు ఆ వైర్లన్నీ కింద తెగి కింద పడిపోయినాయి. పొద్దున మళ్ళీ చెప్పే వరకు మళ్ళీ కట్టి మీద కట్టింది. సపోజ్ అదే ఇష్యూ ఇవాళ మన సిటీ అవుట్ సరౌండింగ్ నడుస్తుంది. అది వైర్లు తెగి ఎంతమంది చచ్చిపోతారో అంత చూస్తారు. అది అదే పెద్ద పెద్ద 12 to 12 tyre బండి ఇక్కడ గల్లీలో తీసుకొస్తే అదే మళ్ళీ వైర్లు వాళ్ళు కొడితే మళ్ళీ ఇప్పుడు మేము బస్సులో పిల్లలు ఉంటారు, మనుషులు ఉంటారు, వందలాది మంది ప్రయత్నం ప్రేయర్కి వస్తారు. వాళ్ళకి తగులుతుంది, వాళ్ళు ఏదైనా సస్తారు, మళ్ళీ అదే ఇష్యూ అవుతుంది. అదే అందుకొరకు ఏంటంటే మా రిక్వెస్ట్ ఏంటంటే ఈ సబ్జెక్ట్కి మాకు కొంచెం సౌకర్యం ఉండాలి.
కాపీ
వచ్చిన మన భక్తులు కానీ ప్రేయర్స్కి వచ్చిన మనుషులు కానీ పార్కింగ్ కానీ ఎటువంటి ఇబ్బంది కాకుండా వాళ్ళు కన్స్ట్రక్ట్ చేసుకుంటే డిపార్ట్మెంట్ చూసుకుంటుంది, ఎట్లా చేసుకుంటారు వాళ్ళ ఇష్టం అది. మనం దానిలో జోక్యం చేయడానికి అవసరం లేదు. కాకపోతే అంటే మస్జిద్కి సంబంధించింది ఆ సంబంధించిన అదే ఉంటుంది. పార్కింగ్ ప్రాబ్లం చాలా అవుతుంది. జరిపి కట్టారు, ఇది చేసారు, అది ఏం లేదు సార్. అది ఎటువంటి అది ఉంది, అదే ఉందండి ప్రాబ్లం. ఇంతకుముందు
నా స్థలం ఉంది, నేను కట్టుకుంటున్నాను సార్, నాకు కావాలంటే సర్వే చేసుకోవాలని కూడా.
నా స్థలం ఉందని నేను కడుతున్నాను. ఇంతకుముందు అది క్వశ్చన్ చేసినాము మేము. బండ్లు పెట్టనిస్తలేడు, కార్లు తీసుకొచ్చి ఇక్కడ పెట్టిండు, ఇక్కడ పెట్టొద్దని ఆపిండు.
హ్మ్.
ఇంతకుముందు రంజాన్ పండుగలు ఆపిండు.
ఇంటి ముంగట ఏది
ఆపిన తర్వాత అట్లా ఎట్లా పెట్టొద్దు, గుడి ఉన్న తర్వాత అందరు వస్తారు, ఏ గుడికైనా కానీ అందరు వస్తారు, నిలబడతారు, నమాజ్ చేసి వెళ్ళిపోతారు. ఇక్కడ పర్మనెంట్ ఉండరు కదా ఎవరైనా, ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఉంటే వెళ్ళిపోతారు.
10 నిమిషాలు.
దానికి ప్రొటెక్షన్ కూడా డిపార్ట్మెంట్ కూడా మన పొద్దున సీఏ గారికి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సార్ కూడా ఏం చేశారంటే ఇది తప్పు, ఇది ఇట్లా చేయడం తప్పు, కనుక గుడి ఉన్నప్పుడైతే కనీసం మినిమం రెస్పెక్ట్ ఉండాలి. ఆ రెస్పెక్ట్ కూడా పెట్టకుండా మా కులపొడే ఇంటి ముందర రెస్పెక్ట్ కూడా పెట్టకుండా ఇట్లా హరాస్మెంట్ టైప్గా అన్ని షో చేయకుండా ఇంట్లోనే కూర్చొని ఇది వచ్చి ఇటువంటి పనులు చేస్తే ఇబ్బంది అవుతుంది. 100% మస్జిద్కి వచ్చిన వాళ్ళకి నువ్వు ఇండైరెక్ట్లీ ఏమంటే మస్జిద్కి రావద్దు, బండ్లు తీసుకొచ్చేటప్పుడు వచ్చేటప్పుడు రావద్దు అన్నట్టు కదా, పెట్టొద్దంటే రావద్దు, నా దగ్గర రావద్దు, గుడికి రావద్దు.
అవును.
వస్తారండి. ఇప్పుడు సిటీలో ఎక్కడైనా కానీ గుడి ఉన్నా కానీ మస్జిద్ ఉన్నా కానీ చాలామంది వస్తారు, ప్రే చేస్తారు, వెళ్ళిపోతారు. దాన్ని ఏం సబ్జెక్ట్ దాన్ని ఆపడానికి ప్రయత్నం ఎవరు చేయరు, మేమున్నా కానీ ఎవరైనా కానీ.